ఇచ్చిన హామీలు నెరవేర్చండి సీఎం రేవంత్ రెడ్డి. కోటగిరి ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని రైతు కోటగిరి మండల కేంద్రంలో తెలిపాడు. ప్రభుత్వం ఏర్పడిన తొంభై రోజుల్లోనే నెరవేరుస్తారని ఇప్పటికీ నెరవేర్చలేదని రైతు తెలిపారు. ఇప్పటికైనా హామీలను నెరవేర్చమని ఆయన అడిగారు. గ్రామాలలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని హామీలు నెరవేర్చాలని రైతులు పేర్కొంటున్నారు.
కుప్పలు మాట్లాడుతున్నారు జనం.
మీ పేరేంది?
పట్టాభి రామయ్య,
ఏం చేస్తారు మీరు?
మన వ్యవసాయం పని వ్యవసాయం పని
అంటే రేవంత్ రెడ్డి గారు ఇస్తలేరా?
ఇత్తలేదు కదా,
చేస్తురు కదా, అన్నీ
చేస్తలేదు.
అన్నీ చేస్తురు కదా. ఉమ్.
చేసాం, ఇంకా మాట్లాడే కదా, ఇంకేం మాట్లాడమంటారు చెప్పు.
మీరు.
రేవంత్ రెడ్డి గారు, మీరు వాగ్దానాలు చేసి అప్పుడు పది నెలలు అయిపోయింది. మరి మీరు పింఛన్ నాలుగేళ్ళు అన్నారు, ఆడవాళ్ళకి రెండు వేలున్నర అన్నారు, ఏమీ ఇవ్వలేదు. కొంతమంది ఏమో బా ఈ రైతు బాకీ రుణమాఫీ వేసారు, అవి పడలేదు అంటున్నారు. అందరూ చాలామంది మిమ్మల్ని తిడుతున్నారు. కానీ జాగ్రత్త చేసి చెయ్యవయ్యా కానీ గమని అని చెప్తాను. మీరు తొంభై రోజుల్లో చేస్తామన్నారు, ఏ పని చేయలేదు. ఒక బస్సు వేసారు, ఏదో రెండు లక్షలు మాఫీ అన్నారు, రెండు లక్షలు మాఫీ చేసారు. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. మరి నాలుగు వేలు పింఛను అన్నావు, ఆ పింఛను అసలు ఎవరికే రాలేదు. మరి ఆడవాళ్ళకి రెండు వేలున్నర అన్నావు, రాలేదు. ఊళ్ళో ఊళ్ళో పల్లెటూరులో చూడు ఎలా మాట్లాడుతున్నారో. నువ్వు ఎప్పుడు వేస్తావు చెప్పు, అదే మాకు కావాల్సింది.